హలో అండి, నేను మీ Sravani. Welcome to my channel Varu Miracles. ఈరోజు అయితే సొరకాయ కూర చేసేసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. నేను ఇందులో సగం తీసుకుంటున్నానండి. సొరకాయని పీల్ చేసేసి ముక్కలు చేసి కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా ముక్కలు చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అలాగే పల్లీలను కూడా ఇలా కొంచెము కచ్చపచ్చగా పొడి చేసి పెట్టేసుకోండి. అలాగే వెల్లుల్లిని కూడా కచ్చపచ్చగా దంచి పెట్టేసుకోండి. అలాగే టమాటోలని చిన్న ముక్కలుగా తరిగి పెట్టేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకోండి. ఇంకా ప్రాసెస్ చేసేద్దామా? కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు పోపు గింజలు వేసేసుకుందాం. అలాగే వెల్లుల్లి ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే మనం చేసి పెట్టుకున్న వెల్లుల్లి కచ్చపచ్చ దంచింది కూడా వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వచ్చే వరకు కొంచెం ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు కూడా వేసేద్దాం. టమాటాలు మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడి కూడా వేసుకుందాం. పల్లీల పొడి కొంచెం ఉడకాలండి, సొరకాయతో పాటు టైం పడుతుంది దీన్ని కూడా ఉడకడానికి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేద్దాం కొంచెం. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేద్దాం. చూద్దాము, ఆయిల్ కొంచెం పైకి వస్తూ ఉంది చూడండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేద్దాం. సొరకాయ ముక్కలు వేసాం కదా, ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకుందాం. కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, పసుపు, ధనియా పొడి మూడు వేసి బాగా కలపండి. మరి చూడండి సొరకాయలోంచి వాటర్ ఎన్ని వచ్చినాయి చూడండి. చూడండి సొరకాయలోంచి వాటర్ ఎలా వస్తున్నాయి. సో దీనికి మళ్ళీ పైన వాటర్ ఎక్కువగా వేయకూడదండి, టేస్ట్ పోతుంది సొరకాయ. సో ఇలా మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలిపి పెట్టేసుకొని మళ్ళీ కుక్కర్కి ఒక విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పెట్టాను, ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. మూత తీసి చూద్దాము, గట్టి పడినట్టుంది. ఇప్పుడు ఇంకోసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా కొబ్బరి తురుము, కొబ్బరి పొడి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు వేసేసి ఇంకోసారి ఇలా పైకి కిందికి కలపండి. సో మనం వాటర్ వేయకున్నా కూడా ఎంత గట్టిగా వచ్చింది చూడండి, కర్రీ చాలా థిక్గా వచ్చింది. ఇంతేనండి, సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. టేస్టీ టేస్టీగా ఉన్న సొరకాయ కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye.